ఓం నమ శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి రెండవ భాగము శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని, శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. పేదరికంలో ఉండడం వలన కనీస అవసరాలు అయిన ఆహారము, బట్టలు, వైద్య ఖర్చులకు కూడా డబ్బులు లేక చాలా కష్టాలు పడుతూ ఉంటారు. మన జీవితంలో అలాంటి వారిని ఎంతోమందిని చూస్తూనే ఉంటాం. వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు చేసిన కష్టం కొంచెం కొంచెం పొదుపు చేసుకుని అంచెలంచెలుగా పై స్థాయికి ఎదుగుతారు. అలాంటి వారిని ఈ సమాజంలో మనము కూడా గమనిస్తున్నాం. ఎప్పుడైతే పై స్థాయికి ఎదుగుతారో కింది స్థాయిలో వాళ్ళు ఎంత బాధపడ్డారో అది మర్చిపోయి ధనము, వస్తువులు, బంగ్లాలు అన్నీ రాగానే విచ్చలవిడిగా ఖర్చు చేస్తుంటారు. ఎదుటివారికి గౌరవం ఇవ్వరు, నిజాయితీని కొనసాగించరు. అహంకారపూరితమైన మాటలు మాట్లాడుతూ పేదరికంలో ఉన్నవారిని కించపరుస్తూ చివరికి సంపాదించినదంతా పోయి మళ్ళీ అదే పేదరికంలో పడిపోతారు. మీరు గమనించారా? అహంకారం ఎంత ప్రమాదమైనదో ఆలోచించారా? బాబా అంటున్నారు, మీరు కూడా పరంధామం నుంచి కిందికి వచ్చేటప్పుడు అన్ని శక్తులతోటి సంపన్నంగా వచ్చారు. ఈ భూమి మీదకి వచ్చి కాలం గడుస్తున్న కొద్దీ మీ శక్తులను దుర్వినియోగం చేయడం వలన నేను మీకు ఇచ్చిన సంపద, ప్రకృతిని, ఆరోగ్యాలను కోల్పోయి పేదవారిగా అయిపోయారు. భగవంతుడా మమ్మల్ని రక్షించండి అని పిలిస్తే నేను వచ్చాను. మీరు నన్ను తలుచుకోవడం ద్వారా నా నుండి మీకు కొన్ని శక్తులు లభించాయి. కొంతమంది పిల్లలు పూర్తిగా జ్ఞానాన్ని కూడా తెలుసుకున్నారు. నా నుండి పొందిన శక్తులను మరియు జ్ఞానాన్ని తప్పుడు మార్గాలకు ఉపయోగించి మాకు అంతా తెలుసు, బాగా చదువుకున్నాము అని చెప్పి అందరినీ చులకనగా చూడడం ప్రారంభించారు. మీరు వైకుంఠపాళి ఆట ఆడతారు కదా, అందులో కింది వరుస నుంచి ఒక్కో మెట్టు ఎక్కుకుంటూ పై వరకు వచ్చినాక ఒక్క మెట్టెక్కితే విజయం సాధిస్తాం అన్న టైంలో ఆ ఆటలో పాము మింగేస్తుంది. దాని వలన మళ్ళీ కింది వరుసలోకి పడిపోతారు.
బాబా అంటున్నారు, నా పిల్లలు కూడా ఎంతోమంది జ్ఞానయోగాల ద్వారా పై స్థాయికి వచ్చి మహారథులుగా ఎదిగి బాబానే మేము చెప్పినట్టు వింటారు, మాకు అన్నీ తెలుసు అనే అహంకారానికి వశమైపోయి కింద పడిపోయారు. నేను అవతరించినప్పటి నుంచి ఎంతోమంది పిల్లలు ఒక వెలుగు వెలిగి అందరి చేత బాగా జ్ఞానం చెబుతున్నారు. మంచి సేవాదారి అని పేరు తెచ్చుకున్న వారిని కూడా మాయ అనే పాము మింగేసింది. వాళ్ళు ఇప్పుడు నా దరిదాపులో కూడా లేకుండా పోయారు. ఆ పాము పేరే అహంకారం. అర్థమవుతుందా అంటున్నారు బాబా. ఇప్పుడు కూడా మధురమైన పిల్లలు అంటున్నారు, మేము తెల్లబట్టలు వేసుకున్నాము, పెద్ద పెద్ద సెంటర్లు కట్టి సేవలు చేశాము, ఉల్లి వెల్లుల్లి నియమాలు పాటిస్తున్నాము, అన్ని మురళీలు చదువుకున్నాము, బాబా ద్వారా మాకు అన్ని శక్తులు వచ్చాయి, సత్యయుగంలో జన్మ మాది ఫిక్స్ అయిపోయింది అని నా సత్యమైన పిల్లల్ని చూసి వీళ్ళు రంగు బట్టలు వేసుకుంటారు, ఉల్లి వెల్లుల్లి తింటారు, నియమాలు పాటించరు, వీళ్ళకి ఏం తెలుసు జ్ఞానం, పురుషార్థం ఎలా చేస్తారు అని చులకనగా చూస్తూ హేళన చేస్తూ అహంకారాన్ని ప్రదర్శిస్తున్నారు. మధురమైన పిల్లలు పదో పాతికో సంపాదించింది కూడా నా సత్యమైన పిల్లల్ని హేళన చేసి చులకనగా చూసి ఆ సంపాదన పోగొట్టుకున్నారు. నా సత్యమైన పిల్లల్ని చులకనగా చూస్తే నన్ను కూడా చులకన చేసినట్టే. అర్థమవుతుందా అంటున్నారు బాబా. మేమే గొప్ప అనే అహంకారంలోకి వచ్చి పతనం అయిపోయారు. ఇంకా భ్రమలోనే బతుకుతున్నారు. నా నుండి తీసుకున్న శక్తులతోటి అన్యాయాలు అక్రమాలు ఎట్లా చేయాలని ప్రయత్నిస్తున్నారు కానీ ధర్మస్థాపనా కార్యానికి శక్తిని వినియోగించట్లేదు. ఇప్పటి వరకు తండ్రి పాత్రను చూశారు. నా మహాకాలుడి రూపం చూపిస్తా, అర్థమవుతుందా మధురమైన పిల్లలు అంటున్నారు బాబా. నా సత్యమైన పిల్లల్ని మీరు టచ్ కూడా చేయలేరు. వాళ్ళని టచ్ చేస్తే నన్ను టచ్ చేసినట్టే. ఈ సృష్టిలో నన్ను టచ్ చేసే శక్తి ఎవరికీ లేదు, గమనించుకోండి అంటున్నారు బాబా. నా సత్యమైన పిల్లల వైపు ధర్మం ఉంది. ధర్మమే వాళ్ళని కాపాడుతుంది. ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి. అహంకారం అనేది అత్యంత ప్రమాదకరమైన లక్షణం. అది మీలో ఉంటే ఎప్పటికీ విజయం సాధించలేరు. మీరు ఇప్పుడు చతురతతో మాట్లాడుతున్నారు.
మీరు చేసిన పనులు చూసుకుని మీరే సిగ్గుపడి తలదించుకునే రోజులు రానే వచ్చాయి అంటున్నారు బాబా. రిజల్ట్ వచ్చినప్పుడు ఎవరి పురుషార్థం ఎంతనో చూపించి జడ్జిమెంట్ ఇస్తా, కంగారు పడకండి. లేకపోతే మధురమైన పిల్లలు నా జడ్జిమెంట్ కూడా తప్పుగా ఇచ్చారని చెప్తారు. మేము నియమాలు పాటించి భోగులు తిని పాటలేసుకుని నిద్రపోతే మాకు నెంబర్ వన్ ఇవ్వాలి, కానీ వాళ్ళకి ఎట్లా ఇస్తారని ప్రశ్నిస్తారు కదా. ఎప్పటికైనా మించిపోయింది లేదు. అంతా పోగొట్టుకునే దానికన్నా కొంతైనా సంపాదించుకోవడం మేలు కదా. మేము మారము, ఇలాగే ప్రవర్తిస్తాము అన్నప్పుడు మార్చే ప్రయత్నం కూడా వృధా కదా. కుందేలు కొమ్మునైనా సాధించవచ్చు కానీ మూర్ఖులను మార్చలేము అనే నానుడైతే ఉంది కదా. అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం సదా సంపన్న భవ. ఓం నమః శివాయ.